హలో ఫ్రెండ్స్, ఈ మధ్యకాలంలో సోషల్ మీడియా, న్యూస్ మీడియా అన్ని రకాలుగా ఏ ఏ మీడియాలు ఉన్నాయో అన్ని మీడియాల్లోనూ మారుమోగిపోతున్న పేరు కుమారి ఆంటీ. ఎవరి కుమారి ఆంటీ? ఈ కుమారి ఆంటీ అందరికీ తక్కువ ధరలో భోజనం పెట్టడంతో పాటుగా మూకుమ్మడిగా వ్యవస్థకి, మీడియాకి అత్యుత్సాహపరులైన సంచలన మనస్తత్వాలు ఉన్న వాళ్ళకి కాస్త గిడ్డు కూడా పెట్టింది. ఆవిడేదో బతుకు తెరువు కోసం 10-12 ఏళ్ల క్రితం తనకి వచ్చిన విద్యతో 10 మందికి భోజనం పెట్టి 10 రూపాయలు సంపాదించుకుంటోంది. అప్పటికి సోషల్ మీడియా లేదు. సోషల్ మీడియా ఉన్నా ఈ లైక్లు, షేర్లు, లేదంటే ఆ యూట్యూబ్ డబ్బులు, సోషల్ మీడియా డబ్బులకి ఎవరూ కూడా రుచి మరగలేదు. అందుకే చాలా సమస్యల్ని, చాలా విషయాలని పట్టించుకొని ఈ సోషల్ మీడియా మేధావులందరూ ఏదైతే ఎక్కువగా సోషల్ మీడియాలో అమ్ముడుపోతుందో ఆ వైపే అందరూ దారి కట్టారు. గొర్రెల మందల. 2 ఏళ్ల నాడు జిహెచ్ఎంసి చేపట్టిన సర్వే లెక్కల ప్రకారం hyderabadలో 1,65,000 మంది ఈ streetfood వెండర్స్ ఉన్నారు అనేది లెక్కలు తేల్చింది. అయితే మీడియా దేన్ని ప్రొజెక్ట్ చేస్తోంది, దేని వెనక పరుగులు పెడుతోంది? మీడియాని చెప్పుతో కొట్టినట్టుగా మాట్లాడిన కుమారి ఆంటీ మాటల్ని మాత్రం ఏ మీడియా కూడా స్పష్టంగా, స్పెసిఫిక్గా తీసుకుని ఈ మాట వింటే మీరు షాక్ అవుతారు, ఈ మాట కుమారి ఆంటీ గట్టిగా గడ్డి పెట్టింది అనే ధోరణిలో ఎవరూ కూడా థంబ్నెయిల్స్ పెట్టలేదు. కుమారి ఆంటీని తీసుకున్న ఇంటర్వ్యూలలో ఆవిడ నిజంగా అందరికీ గడ్డి పెట్టింది.
ఇప్పుడు చూసాను నేను. అంటే ఈరోజు నేను ఇంటి దగ్గర ఉన్నాను కాబట్టి అట్లా కొంచెం ఇదయ్యి చూసాను అనమాట.
ఆహా.
లేకపోతే వీడియోస్ ఎన్ని వీడియోస్ అయ్యొచ్చినాయి ఇయ్యొచ్చినాయి అంటారు కానీ నేను ఎప్పుడు చూడలేదు.
అంటే ఇప్పుడు ఈ twoliver 1000 రూపాయలు, ఈ trolls, ఆస్తులు అమ్ముకోవాలి, ఇవేం చూడరా మీరు trolls?
అది తెలీదు. తెలీదు. ఆహా, తెలీదు.
మొత్తం కిచెన్ కిచెనే మీ పని.
అవును, అంటే పొద్దున్న లేచిన దగ్గర నుంచి మరి అవ్వదు కదా అన్నిటికంటే కూరగాయలు కటింగ్ చేసుకోవాలా, మళ్ళీ అల్లం అన్నీ కడుక్కొని అన్నీ ఇది
అవును.
సేల్స్ ఆమె చేసుకుంటూ.
చేసుకోవాలి.
మిమ్మల్ని
నేను అప్పటికి చెప్పేదాన్ని, నాన్న తీయొద్దు నాన్న, ఇది రోడ్డు పైన streetfood నాన్న ఇదని కూడా నేను, మీరు కావాలంటే ప్రతి వీడియోలో చూడండి మీరు, నేను చెప్పానో చెప్పలేదు.
ప్రతి ఒక్క ఛానల్కి సంబంధించిన ప్రతినిధి ఆవిడని అడిగిన ప్రశ్నలో, మీకు తెలుసా మీరు ఇంత సెలబ్రిటీ అయ్యారు, మీకు తెలుసా మిమ్మల్ని ఇంత ట్రోల్ చేస్తున్నారు, మీకు తెలుసా ఇలా మాట్లాడుతున్నప్పుడు ఆవిడ చాలా ఇన్నోసెంట్గా, చాలా స్వచ్ఛంగా, ఏమోనమ్మా నాకు తెలీదు, నాకు ప్రొద్దున లేస్తే 10 గంటల నుంచి సాయంత్రం 7:30 వరకు ఇదే పని సరిపోతుంది, రాత్రి 11 అవుతుంది నాకు పడుకునేసరికి, నాకు ఇవన్నీ చూసేంత టైం నాకు లేదు అని ఆవిడ స్పష్టంగా చెప్పింది. నాకు పనుంది, నాకు ఈ చెత్తంతా పట్టించుకునే ఓపిక లేదు, మీలాంటి వాళ్ళు నా దగ్గరికి వచ్చి నా గురించి వివరాలు తీసుకుని మీరు సంపాదించుకుంటున్నారు అంటే మీ భుక్తి కోసం మీరు చేసుకుంటున్నారు, అది మీ ప్రాబ్లం, మీ సమస్య. కానీ మీ అత్యుత్సాహం నా కడుపు మీద కొట్టకుండా చూసుకోండి, మీరు కూడా సివిక్ సెన్స్ను పాటించండి, ట్రాఫిక్కి ఇబ్బందులు కలగకూడదు కదమ్మా, ట్రాఫిక్ని మనం కూడా పాటించాలి కదా, ఎవరికి ఇబ్బంది కలగకూడదు కదా అనే ఆవిడ మాటల్ని ఏ ఒక్కరు కూడా పట్టించుకోలేదు. వద్దు, ఎవరిని ఇబ్బంది పెట్టద్దు, ఎవరిని ఇది చేయొద్దు అంటూ ఆవిడ వేడుకున్న మాటలు పెడచెవినే పెట్టారు అందరూ. ఒక రకంగా కుమారి ఆంటీని మేమే వెలుగులోకి తీసుకొచ్చాం, కుమారి ఆంటీని మేమే నిలబెట్టాము అని ఒక అహంకారపూరితమైన ధోరణి కొన్ని సోషల్ మీడియా ప్రతినిధుల్లో కనిపించింది. నిజానికి ఆవిడ నిలబెట్టింది మీరెక్కడా? ఆవిడ 13 ఏళ్ల నాటి నుంచి కూడా చక్కగా వంట చేసుకుంటూ 10 మందికో 100 మందికో 500 మందికో పెట్టుకుంటూ స్వయం ఉపాధితో చాలా ఆత్మగౌరవంతో బతుకుతోంది ఆవిడ. తన కష్టంతో తను చేసుకుని తింటోంది. తన కష్టం మీద తనకి సంబంధించిన ఒక పేరు పైన లబ్ధి పొందాలనుకుంది సోషల్ మీడియా మాత్రమే. ఎందుకంటే వ్యూస్ మాత్రమే. ఆ వ్యూస్కు సంబంధించిన వేటలో ఒక్క కుమారి ఆంటీ వెనకే ఎందుకు అందరూ పడ్డారు? అక్కడ దాదాపుగా 33, 40 స్టాల్స్ ఉన్నాయి. మరి ఏ ఒక్కరి దగ్గరికి ఎందుకు వెళ్ళలేదు? ఫలానా వాడికి లక్షల్లో వ్యూస్ వచ్చినాయి, లక్షల్లో సంపాదన వస్తుంది, నేను కూడా అదే దారిలో వెళ్ళాలి, కుమారి ఆంటీని మాత్రమే మాట్లాడించాలి. అసలు ఆహారం కోసం అలమటిస్తున్న వారికి సేవ చేసే కేంద్రాలు hyderabad లో చాలా ఉన్నాయి. వాటికి సంబంధించిన సమాచారం కానివ్వండి, వాటికి సంబంధించిన ఒక దారిని కానీ ఒక సామాన్యులకి చూపెట్టే వీడియోలు సోషల్ మీడియాకు సంబంధించిన ప్రతినిధులు చేశారా? ఈ డిజిటల్ మీడియా అనేది ఎప్పుడైతే వచ్చిందో ఒక నియంత్రణ లేని ఒక ధోరణి చాలా ప్రబలుతోంది. ఆహారానికి సంబంధించిన సేవా ట్రస్టుల్లో hyderabad నడిబడ్డులో ఉన్న రామకృష్ణ మఠ, రామకృష్ణ మిషన్ వాళ్ళు దాదాపు దశాబ్దాలుగా వారు రోజుకి 500-600 మందికి ఉచితమైన భోజనము, మంచి రుచికరమైన భోజనము పెడుతున్నారు.
ఇక్కడ దాదాపు 43 ఇయర్స్ నుంచి రామకృష్ణ మఠంతో అసోసియేట్ అయి ఉన్నాను. ప్రస్తుతానికి ఇప్పుడు 500-600 మంది వస్తారండి. దాంట్లో మేము ఒక దాదాపు 100 స్టూడెంట్స్కి ఎవరైతే సివిల్స్కి వేరే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఇక్కడ ప్రిపేర్ అవుతున్నారో అశోక్ నగర్ మొత్తంలో వాళ్ళకు కూడా ఇక్కడ చదువుకోవడానికి ప్లేస్ ఇచ్చారు స్వామీజీ.
ఆ విషయాన్ని వెలుగులోకి తీసుకొచ్చిన మీడియా సంస్థలు చాలా తక్కువ. ఎందుకంటే అక్కడ వ్యూస్ రావు, అది సర్వీస్ కదా, అది ఒక సేవాభావం. అక్కడ గ్లామరస్గా ఉండే వ్యక్తులు అక్కడ ఉండరు. ఇంకా ఇతరత్ర చాలా సేవలను రామకృష్ణ మిషన్, రామకృష్ణ మఠ అందిస్తోంది. దీనిపైన సోషల్ మీడియా దృష్టి పెట్టదు. సరే, ఇది ఒక ఎత్తు అనుకుంటే, కుమారి ఆంటీ కుమారి ఆంటీ 2 లివర్లు 1000 రూపాయల బిల్లు అంటూ ఒక ఆకతాయి చేసిన ఒక పిచ్చి వీడియోని విపరీతంగా ట్రెండింగ్లోకి తీసుకెళ్లిన పిచ్చి జనానికి ప్రతినిధులుగా ప్రభుత్వం కూడా మారడం అనేది నిజంగా శోచనీయం. కుమారి ఆంటీ బాగా సంపాదించుకుంటోంది, కుమారి ఆంటీకి బాగా పేరు వచ్చేస్తోంది అని చుట్టూ ఉన్న వాళ్ళలో ఎంతో కొంత ఒక రకమైన అసహనం, ఒక రకమైన ఈర్ష్య రావడం చాలా సహజం. దీంతో ఆవిడ వెళ్ళిపోతే నా వ్యాపారం పెరిగిపోతుంది అన్న ఒక ధోరణి కనిపించడము చాలా సహజం. ఎందుకంటే చిన్న జీవితాలు, వాళ్ళు బతకాలి, వాళ్ళ వ్యాపారాన్ని పెంచుకోవాలి అని ఒక ఆశ ఉంటుంది కాబట్టి. ఈ క్రమంలో సోషల్ మీడియా చేసిన అత్యుత్సాహపు పనితో కుప్పలు తెప్పలుగా అక్కడ చేరి ట్రాఫిక్కి అంతరాయం కలిగించడం వల్ల ఆ కుమారి ఆంటీ పైన ఒక నియంత్రణ పెట్టారు. ఆవిడకు సంబంధించిన వ్యాపారాన్ని నిలుపుదల చేశారు. సరే, ఈ నిలుపుదల చేసిన విషయం ప్రభుత్వం దృష్టికి వెళ్ళింది. ఏ విధంగా వెళ్ళింది? కుమారి ఆంటీ సమస్య ఆంధ్ర రాజకీయాలతో ముడిపడి జగన్కి సపోర్టుగా కుమారి ఆంటీ మాట్లాడింది. అందుకని ఆ కోపంతో చంద్రబాబు నాయుడు ఇక్కడ revanthreddy ప్రభుత్వంతో ఆ స్టాల్ని తీయించేస్తున్నాడు అనే ఒక ప్రచారాన్ని ఇంకొక వర్గం, సోషల్ మీడియా వర్గం ఉంటుంది కదా కాపుగాసుకుని, వాళ్ళు తీసుకొచ్చారు. ఎవడి ధోరణి వాడిది, ఎవడి లాభం వాడిది, ఎవడి స్వార్థం వాడిది. telangana ముఖ్యమంత్రి revanthreddyకి అయ్యో సంకేతాలు వేరుగా వెళ్తున్నాయి అని ఆయన ఇమీడియట్గా యాక్షన్లోకి వచ్చి kumariauntry స్టాల్ యథాతథంగా అక్కడే ఉండాలి, రేపొద్దున నేను కూడా అక్కడికి తినడానికి వస్తున్నాను అని చెప్పని ఒక ప్రకటన ఇమీడియట్గా సీఎంఓ నుంచి విడుదల చేశారు. ఇందులో ఒక భాగం అనేది బాగుంది. ఏంటి అని అంటే, ఒక సామాన్యురాలికి న్యాయం చేయడం కోసం ఒక ముఖ్యమంత్రి సత్వరమే స్పందించి ఆదేశాలను జారీ చేయడం పాజిటివ్ సంకేతాలని సమాజంలోకి పంపిస్తే, ఇంకొక సంకేతం ఏంటి అని అంటే, ఒక ముఖ్యమంత్రి ఎంతమంది ఈ సోషల్ మీడియా సెలబ్రిటీలకి కష్టం వస్తే వెళ్తారు. ఇవాళ ఈ కుమారి ఆంటీ, ఇప్పుడు ఇంకొక అనురాధ ఆంటీ, రేపు ఇంకో అప్పలమ్మ ఆంటీ, రేపు ఇంకో ఎల్లమ్మ ఆంటీ, ఎంతమంది దగ్గరికి వెళ్తారు? కుమారి ఆంటీ తన పని తను చేసుకుంటోంది, తన కష్టంతో తన కుటుంబాన్ని గడుపుకుంటోంది.
వీడియోలు లేకముందల కూడా నాకు గిరాకీ అలాగే ఉండేది. వీడియోలు వచ్చినాకనే కాదు, నాకు పబ్లిసిటీ ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు. మళ్ళీ ఇది డబ్బులు ఇచ్చి తీయించుకున్నామని కూడా నా మీద ఇప్పుడు పుకార్లు వస్తున్నాయి.
వస్తున్నాయి. దానికి కూడా నేను ఒకటే చెప్తున్నాను, డబ్బులు ఇచ్చి తీయించుకోవాల్సిన అవసరం నాకు లేదు, ఇట్లా మీడియాలకి ఎక్కాల్సిన అవసరము నాకు లేదు. నేను కష్టపడుకుని బతికేదాన్నండి, నాకెందుకు, నాకు అవసరమా?
అసలు ఈ పిచ్చి ఎప్పుడు మొదలైంది అనుకుంటున్నారు? ఎప్పుడో 3 ఏళ్ల క్రితం ఒక నేషనల్ మీడియా ఈ ఆహారం పైన ఒక వీడియో చేయడం వల్ల నేషనల్ మీడియాలో నార్త్ వైపున మన ఆంధ్ర వంటకాలు అనేవి, మన తెలుగు వంటకాలు అనేది ఎప్పటికీ కూడా ఒక కొత్త రుచే వారికి. అది లక్షల్లో వ్యూస్ వెళ్ళినాయి. అంటే దాదాపు 42 లక్షల పైగా వ్యూస్ వెళ్ళడం వల్ల అబ్బో ఇది బాగా అమ్ముడుపోయే ఒక రకమైన అంశము అని చెప్పని కుమారి ఆంటీని టార్గెట్ చేశారు. నిజంగా సోషల్ మీడియాకి సామాజిక బాధ్యత ఉంటే ఆ చుట్టుపక్కల ఆ పరిసరాలలో ఉన్నటువంటి ఎంతోమంది వెండర్స్కి సంబంధించిన వాళ్ళ వెతలని, వారికి సంబంధించిన సమస్యలని వెలుగులోకి తీసుకొచ్చి ఉండేవారు. కానీ ఇది మనకి పట్టదు, మనకు అవసరం లేదు. మనం చేసే ఒక చిన్న వీడియో ప్రభుత్వాన్ని కదిలిస్తుంది అనే ఒక ఆలోచన వచ్చినప్పుడు సమాజాన్ని మార్చే శక్తి మీ మీద ఎంత ఉంది అనేది ఒక్కసారి గ్రహించండి. ఈ సెన్సేషన్ ఒరవడిలో కొట్టుకుపోతున్న మీడియా కానీ ప్రభుత్వం కానీ గమనించని ఒక అంశం ఏంటో తెలుసా? కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే కొన్ని మార్పులు తీసుకువచ్చింది. ఆ మార్పుల్లో భాగంగా చిన్న కుటుంబాలు కొన్ని వేల మందికి వారి పొట్టకూటి మీద ఒక దెబ్బ పడింది. అది మీకు తెలుసా? revanthreddy ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఆ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఏమిటి అని అంటే, రాత్రి 11 తర్వాత hyderabad లోని ఏ ప్రాంతంలో కూడా ఈ streetfood వెండర్స్ 11 తర్వాత వ్యాపారం చేయడానికి వీలు లేదు. అది తప్పనిసరిగా ఒక నిబంధనగా అమలు చేస్తున్నారు. ఇప్పుడు ఈ ఒక్క kumariఆంటీ చేసే ఒక భోజనం గురించి ఇంత ప్రచారం చేసిన సోషల్ మీడియా ఆ విషయాన్ని మాత్రం ఇంతవరకు వెలుగులోకి తీసుకురాలేదు. dlf కానీ, madhapur కానీ ఇలా కొన్ని చోట్ల రాత్రుళ్ళు ఈ IT employees కోసము భోజన ప్రియులు, తిండి ప్రియులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారా వ్యాపారం అయ్యే ఆ streetfood వ్యాపారులందరినీ కూడా ఒక రకంగా నష్టాల్లోకి నెట్టేసింది రేవంత్ ప్రభుత్వం తీసుకున్న ఒక నిర్ణయం. రాత్రి 11 వరకు ఎప్పుడైతే స్టాల్స్ మూసేయాలి అనే నిర్ణయం వచ్చిందో 10:30 నుంచే పోలీసులకు సంబంధించిన ఒక అజమాయిషీ మొదలవుతుంది. అంటే వారి వ్యాపార పరిధి కేవలం రాత్రి 10:30 వరకు మాత్రమే. నిజానికి ఆ streetfood వెండర్స్ అందరికీ కూడా జరిగే వ్యాపారము రాత్రి 11 నుంచి 1, 2 మధ్యలో. సాంఘికంగా ఎలాంటి అల్లర్లు చెలరేగకుండానో లేదు అనంటే శాంతి భద్రతల కోసమో ఒకవేళ ప్రభుత్వం కనుక ఈ నిర్ణయం తీసుకుని ఉంటే కుమారి ఆంటీకి జరిగిన అన్యాయమే ఇక్కడ వేల మంది కుటుంబాలకు జరిగింది. అది ఎందుకు గ్రహించట్లేదు? రాత్రి వేళ బైక్ రేసింగుల్ని ఆపలేని ప్రభుత్వం, రాత్రివేళ పబ్బుల వీరంగాన్ని ఆపలేని ప్రభుత్వం ఒక సామాన్యుడి పొట్ట మీద మాత్రం చాలా దర్జాగా ఒక దెబ్బ వేసింది. మరి దీన్ని ఎలా revanthreddy సరిదిద్దుకుంటారు? కుమారిఆంటీ ఫేమస్ అయింది కాబట్టి కుమారిఆంటీ దగ్గరికి వెళ్తే చేసిన తప్పులు అన్నీ సమసిపోతాయి, ఒక నెగిటివిటీని మన మీదకు రాకుండా కాపాడుకోవచ్చు అన్న ఒక రాజకీయ లక్ష్యంతో ఒక స్వార్థపూరిత చర్య అని తప్పనిసరిగా సంకేతాలు జనంలోకి వెళ్తాయి. ముఖ్యమంత్రి అనే వ్యక్తి అందరికీ కూడా ఒక పెద్ద దిక్కు, అదే పదే పదే చెప్తున్నాం. ఆ పెద్ద దిక్కు ఒక కంటికి ఒక న్యాయం, మరో కంటికి ఇంకో న్యాయం చేస్తే అది ధృతరాష్ట్ర పాలనే అవుతుంది. ఇది గమనించి ఈ చర్యలు సరిదిద్దుకోవాలని ఒక సూచన మాత్రమే ఇది.